అందరికీ గుడ్ మార్నింగ్. ఏదైతే SSC సంబంధించిన staff selection commission MTS multi tasking స్టాఫ్కి సంబంధించి 2024 వాళ్ళకి ఆన్సర్ కీ అనేది రావాల్సి ఉంది. సో ఆన్సర్ కీ ఇంకా రాలే. దానికి సంబంధించి లింక్ అనేది నిన్న జనరేట్ చేసినారు. ఏంటంటే నిన్న డేట్కి జనరేట్ చేసినారు అంతే. సో దీన్ని మళ్ళీ మారుస్తారు, ఇప్పుడు మార్చి వేరే డేట్ ఇస్తారనమాట. సో ఇందులో చూడండి, ఇక్కడ డేట్ లింక్ సంబంధించి నిన్నే జనరేట్ చేసినారు. జనరేట్ తర్వాత ఎక్స్పైరీ మామూలుగా ఇది అంతే, జీడీ కావచ్చు, SSCలో ఏదైనా రాని ఇలాగే వస్తుంది ఫస్ట్లో. ఇక్కడ చూడండి, the login to from will be available only between సంబంధించి 28 నిన్నే 28/11/2024 1 గంటకి ఇస్తామని చెప్పి, తర్వాత సేమ్ అదే డేట్ అనేది అదే డేట్ అదే టైం అనేది ఇచ్చారనమాట. ఏమంటే దీనికి కారణం లింక్ అనేది జనరేట్ అయ్యిందనమాట. జనరేట్ చేసి ఈ రోజా లేకపోతే రేపటిలోపు ఈ లింక్ అనేది డేట్ వేరేది మారుస్తాడు. ఈ డేట్ మార్చేసి వేరేది ఏదైనా వేరే డేట్ ఇస్తాడు అనమాట. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వచ్చి మీకు సోమవారం ఏదో ఓపెన్ అవుతుందని చెప్పి తెలిసింది. సో నాకు తెలిసి ఈ రోజు రేపు అది అప్డేట్ అవుతుంది. లింక్ అనేది అప్డేట్ అయ్యి కొత్త డేట్ అనేది వస్తుంది అనమాట. కొత్త డేట్ వచ్చి ఆ సోమవారం డేట్ వస్తుంది. వచ్చి మీకు సోమవారం అనేది లింక్ ఏం టెక్నికల్ ఇష్యూ లేకపోతే మీరు సోమవారంకి సంబంధించిన లింక్ అనేది ఆన్సర్కి సంబంధించిన లింక్ యాక్టివేట్ అయిపోతుంది. ఆ రోజే నోటీస్ కూడా వెబ్సైట్లో, SSC వెబ్సైట్లో నోటీస్ అనేది రిలీజ్ చేస్తారు, మీరు చూసుకోవచ్చు. మొన్న కూడా అంతే, CHSL final ఆన్సర్కి సంబంధించి ఆ రోజు ఇస్తా అంటారు, మళ్ళీ ఏమైందో ఏమో మళ్ళీ టెక్నికల్ ప్రాబ్లం వచ్చి మళ్ళీ అయిపోయింది, మళ్ళీ తర్వాత రోజు ఇచ్చినారనమాట. నా తెలిసి మీకు మండే ఖచ్చితంగా వచ్చే ఛాన్స్ ఉంది. ఒకవేళ నా తెలిసి 99% మండేనే తగులుతుంది ఖచ్చితంగా. ఒకవేళ మిస్ అయితే మంగళవారమో లేకపోతే బుధవారమో ఈ టైంలో ఏదో టైంలో మీకు ఫైనల్ ఆన్సర్కి అనేది చూసుకుంటారనమాట. సో నాకు తెలిసి ఈ రోజు కానీ రేపు కానీ ఇది జనరేట్ అవుతుంది. జనరేట్ అయ్యి వేరే డేట్లు చూపిస్తుంది. చూపి రాగానే మీకు టెలిగ్రామ్ ఛానల్లో నేను అనేది పెడతాను అనమాట. సో SSCకి సంబంధించిన CHSL MTS గురించి వీడియోలు అనేది చేయమని చెప్తున్నారు. సో నేను దాని గురించి నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది అని చెప్పగలను తప్ప అక్కడ జాబ్ ఎలా ఉంటుంది అనేది నేను చెప్పలేను. సో ఎందుకంటే మా ఫ్రెండ్ ఉన్నాడు అబ్బాయి, వాడితో కావాలంటే నేను మాట్లాడించి కావాలంటే జాబ్ ప్రొఫైల్ గురించి కావాలంటే మీకు చెప్పమంటే నేను తన వాయిస్ రికార్డు ద్వారా పెడతాను. ఎందుకంటే నాకు అంత డెప్త్గా నేను డిఫెన్స్ మీద ఉన్నంత గ్రిప్ నాకు ఇంక దేని మీద లేదు, ఫ్రాంక్గా చెప్తాను. సో ఇదే నాకు ఇష్టం. అవి రావు, రాని దాన్ని పట్టుకొని పీకిలాడలేను. వాడిని అడగతా నేను, వాడికి ఫోన్ చేసి చెప్తాను. ఖాళీగా ఉన్న టైంలో మీకు MTSకు సంబంధించి వాడు MTS job చేస్తున్నాడు, దాని గురించి వాడు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం వాయిస్ రికార్డ్ పెట్టమంటే మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, పెట్టమంటే పెడతాను, వద్దంటే మీ ఇష్టం. CHSL కూడా పెట్టమంటే ఉన్నారు ఫ్రెండ్స్గా, CHSL కావాలంటే పెట్టమంటే పెడతాను, లేకపోతే వద్దంటే వద్దనమాట. సో దానికి సంబంధించిన అప్డేట్లు కావాలంటే అప్డేట్లు ఇస్తాను, నోటిఫికేషన్ గురించి చెప్పమంటే చెప్తాను. కానీ జాబ్ ప్రొఫైల్ గురించి చెప్పాలంటే అది హాఫ్ నాలెడ్జ్తో చెప్తే వేస్ట్. ఏదో ఉందంటే ఉంది, చెప్పినామంటే చెప్పినామంటే ఉపయోగం లేదు. ఫుల్ నాలెడ్జ్ ఉండాలి దాని గురించి. సో వాళ్ళని అడిగి వాళ్ళ ద్వారా అయినా చెప్పిస్తాను. మ్యాక్సిమం వాళ్ళ నోటి ద్వారా చెప్తేనే మీకు అర్థమవుతుంది. నా నోటి ద్వారా చెప్తే నేను కొన్ని కొన్ని మర్చిపోతా ఉంటాను. ఆ మర్చిపోతే మీకు అర్థం కాదు, మళ్ళీ నన్నే తిడతారు. ఆ తిట్లు తినేందుకంటే వాడే చెప్పినాడు అనుకో, అప్పుడు సైలెంట్గా వింటారు మీరే. సో నేను వాడి దగ్గరే చెప్పిస్తాను.
సో ఇది లింక్ ఈ రోజు రేపు జనరేట్ అవుతుంది. అవగానే మళ్ళీ టెలిగ్రామ్ ఛానల్లో పెడతాను, ఒకసారి టెలిగ్రామ్ ఛానల్లో మీరు చూసుకోండి. ఎక్కువగా టెలిగ్రామ్ ఛానల్లో వాడతాను ఎక్కువగా, ఎందుకో దానికి బాగా టెలిగ్రామ్ ఫోబియా అనేది పట్టుకునే నాకు, దాన్నే చూస్తూ ఉంటాను ఎప్పుడు, అదే నొక్కుతా ఉంటాను. సో ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే అది 15,000 మంది ఎంతో ఉన్నారు. ఒకవేళ మీకు నచ్చితే రాండి, చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను. ఒకవేళ మీకు నచ్చితే జాయిన్ అవ్వండి, ఒకవేళ నచ్చకపోతే జాయిన్ అవ్వద్దండి. సో ఇది video. Thank you so much. జై హింద్.